హాయ్ అండి, welcome to Shanti home maker. Summer అంటేనే పచ్చళ్ళు, కారాలు, వడియాలు ఇవన్నీ చేసుకునేసరికి సమ్మర్లో సగం రోజులు గడిచిపోతాయి. సంవత్సరం పాటు నిల్వ ఉండే కారం ఎలా రెడీ చేసుకోవాలో ఇవాళ చూసేద్దామా. కారం రెడీ అవ్వగానే చక్కగా వేడి వేడి అన్నంలో ఉప్పు, కారం, నూనె వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. మేమైతే అలాగే తింటాం. అయితే ఇప్పుడు కారం ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మూడు రకాలు కలిపిన ఎండుమిరపకాయలు తెచ్చుకొని ముచ్చుకులు తీసేసి ఎండలో బాగా ఆరనిచ్చుకున్నాం. ఈ కారంలో చక్కగా మసాలా వేసుకొని ఆడించుకుంటే కారం గుమగుమలాడుతూ మంచి స్మెల్తో మంచి కలర్తో చాలా బాగుంటుంది. ఇందులో నేను ఆరు కేజీల మిరపకాయలకి కేజీకి వంద గ్రాముల చొప్పున ఆరు వందల గ్రాములు ధనియాలు వేశాను. ఈ ధనియాలని చక్కగా పచ్చివాసన పోయి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలతో పాటు ఈ ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఎండలో ఆరనిచ్చుకొని తర్వాత ఆ సాయంత్రమే ఇలా ధనియాల్ని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు పూర్తిగా రెండు రోజులు ఆరితే కారం చాలా బాగుంటుంది. ఇలా ధనియాలు వేయించుకొని తీసేసి ఇప్పుడు అదే గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక వంద గ్రాములు మెంతులు వేసుకోవాలి. ఆరు కేజీల మిరపకాయలకి వంద గ్రాముల మెంతులు సరిపోతాయి. మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు ఈ నాలుగు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఎండుమిరపకాయల్లో కలిపి మరపట్టించుకుంటే కారం మంచి సువాసనతో సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా మెంతులు వేగిన తర్వాత వీటిని కూడా ధనియాల్లో కలుపుకొని ఇప్పుడు మళ్ళీ అదే గిన్నె స్టవ్ మీద ఉంచుకొని కొద్దిగా ఉప్పు, అంటే ఒక రెండు వందల గ్రాములు ఉండేలాగా ఉప్పు వేసుకొని ఉప్పును కూడా బాగా డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉప్పును కూడా ముందు రెండు రోజులు ఎండలో పెట్టుకొని కారం ఆడించే ముందు ఇలా వేయించుకోవాలి. ఇలా డ్రైగా అయ్యే వరకు వేయించుకొని ఈ ఉప్పును కూడా అదే పళ్ళెంలోకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో మూడు వందల గ్రాములు జీలకర్ర వేసుకోవాలి. అంటే కేజీకి యాభై గ్రాములు జీలకర్ర వేసుకొని జీలకర్రను కూడా బాగా వేయించుకోవాలి. ఈ ఎండలకి జీలకర్ర బాగా ఎండిపోయింది, అందుకని పెద్ద టైం పట్టదు, చాలా తొందరగా రెండే నిమిషాల్లో జీలకర్ర కూడా వేగిపోతుంది. ఇవన్నీ వేయించుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. మందంగా ఉన్న గిన్నెలో వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి.
ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇవి పూర్తిగా చల్లారనిచ్చుకొని ఒక రెండు గంటలు ఎండలో ఉంచుకోవాలి. ఎండలో ఉంచుకొని ముందుగా ఆరబెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు, అలాగే వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఉప్పు, మెంతులు ఇవన్నీ కూడా ఇందులో వేసి మరపట్టించుకొని కారం తేగానే ఇలా ఒక పల్చని క్లాత్ కానీ కవర్ కానీ వేసుకొని దానిపై ఈ కారం వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా ఆరితే కారం ఎక్కువ వస్తుంది. ఎండుమిరపకాయల్ని ఇలా విరగానే రెండు ముక్కలు అవ్వాలి. అలా అయితే కారం బాగా వస్తుంది, నిల్వ కూడా ఉంటుంది. పూర్తిగా ఒక పూట అంతా ఆరబెట్టుకోవాలి. కారం ఆడించి తెచ్చుకున్న వెంటనే ఇలా వేయకుండా అలా సంచితో ఉంచినా లేదంటే అలాగే డబ్బాల్లో వేసి పెట్టినా చాలా తొందరగా నల్లగా అయిపోతుంది. ఇంకో చిట్కా ఏంటంటే కారం మంచి కలర్లో ఉండి సంవత్సరం అంతా కూడా ఇదే కలర్ ఉండాలంటే ఆముదం తీసుకొని ఇలా మూడు చారళ్ళు ఆముదం ఈ కారంలో వేసి కలుపుకుంటే కారం మంచి కలర్ వస్తుంది. అదే కలరు సంవత్సరం పొడుగు కూడా ఉంటుంది. ఇలా ఇలా చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే నిల్వ ఆగుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ ఉండేలాగా వెల్లుల్లిపాయ రేకలు తీసుకొని దంచుకొని ఇలా కారం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ వెల్లుల్లిపాయలన్నీ కూడా వేసి కారం బాగా నొక్కిపెట్టి ఉంచితే ఫ్లేవర్ అంతా మగ్గి కారానికి పడుతుంది. ఇలా మొత్తం వెల్లుల్లిపాయలు వేసి ఇలా మొత్తం కారానికి ఇలా నొక్కి పెట్టి పాముతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కారాన్ని పూర్తిగా చల్లారేంత వరకు ఇలానే ఉంచుకోవాలి. ఈ కారంతో ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసినా,
నాన్ వెజ్ ఐటమ్స్, పులుసులు ఇలాంటివి ఏవైనా సరే ఈ కారంతో చేస్తే మంచి రుచిగా చాలా బాగుంటుంది.
ఒక గంట ఇలా ఉంచుకున్న తర్వాత మనం ఎందులో స్టోర్ చేసుకుంటామో అందులో గాజు సీసాలు అయితే మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఇలా ప్యాకెట్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి వీలుగా ఉంటుంది. ఇలా చేసిన కారం ఏ కూరలో వేసినా ఆ కూరలు చాలా రుచిగా ఉంటాయి. కారం కనుక ఇలా ఆడించుకుంటే ఏ కూరలో అయినా సరే ఫుడ్ కలర్ వేయనవసరం లేదు. ఒక కిలో మటన్కి రెండు స్పూన్లు ఉండేలాగా కారం వేసుకుంటే సరిపోతుంది. నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను. మేమైతే సంవత్సరం పొడుగు నిల్వ ఆగే కారాన్ని ఇలాగే తయారు చేసి ఉంచుకుంటాం. ఇది మాకు సంవత్సరం వస్తుంది. ఇలా ఎంతమంది ఇలా ఆడించుకుంటారు కామెంట్ చేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కోపం వచ్చినప్పుడు మౌనం, సమస్య వచ్చినప్పుడు చిరునవ్వు, ఈ రెండు అత్యంత శక్తివంతమైనవి. ఇవి ఎప్పుడూ మర్చిపోవద్దు. చక్కగా ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందంగా ఉంచుతూ గడిపేద్దాం. ఏమంటారు? ఈ వీడియోని నా కోసం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.